Nellore జిల్లా ఆత్మకూరు మున్సిపాలిటీలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఇంటర్మీడియట్ చదువుతున్న విద్యార్థినులకు SRED స్వచ్ఛంద సంస్థ నిర్వాహకులు వాగాల శ్రీహరి ఆధ్వర్యంలో ఆత్మకూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ గంగాధర్ విద్యార్థులకు లైంగిక నేరాలు, యువత చెడు మార్గాల్లో వెళ్తున్న సందర్భాల గురించి అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్తో పాటుగా సుమారు రెండు వందల మంది విద్యార్థులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
కళాశాలలో ఈ లైంగిక నేరాలపైన మరియు యువత ఇట్లా ఈ చెడుదారులు పడుతున్నారు, వీటన్నిటి మీద అవగాహన కల్పించే దానిలో భాగంగా nellore జిల్లా ఎస్పీ గారు అయినటువంటి కృష్ణకాంత్ ఐపీఎస్ గారు, అట్లనే మా ఆత్మకూరు డిఎస్పీ వేణుగోపాల్ గారు వేణుగోపాల్ సార్ యొక్క ఆదేశాలతో వీడికి ఈరోజు అవగాహన కార్యక్రమం ఏర్పాటు జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ మేడం గారు, అట్లానే శ్రీహరి, అట్లానే మా విద్యార్థులందరూ కూడా పాల్గొన్నారు. దీనిలో ముఖ్యంగా ఏంటంటే ఇంటర్మీడియట్ స్టేజ్ అనేది లైఫ్లో ప్రతి స్టూడెంట్కి ఉన్న అతి కష్టమైన ఒక హడిల్ హడిల్ ఏజ్ అది. ఈ వయసులో ఈ టీనేజర్స్ కాబట్టి హార్మోనల్ ఎఫెక్ట్ ఎలా పనిచేస్తుంది, ఆకర్షణ అనేది ఎలా ఉంటుంది, తెలియక తప్పుదారులు ఎలా పడతారు, తప్పుదారులు పట్టిన తర్వాత వారు పడే ఇబ్బందులు ఎలా ఉంటాయి అనే దాని మీద వారందరూ కూడా వివరంగా చెప్పడం జరిగింది. దీనిలో కూడా మనం కట్టిన కొన్ని కేసులు కానీ అవి కానీ వాటన్నిటి కేస్ స్టడీస్తో సహా వాళ్ళు వివరించి, చదువుకునే వయసు కాబట్టి చదువు మీద మాత్రమే ఫోకస్ చేసి మిగతా వాటి మీద ఫోకస్ చేయొద్దు, చేస్తే జరిగే నేర జరిగే నష్టాలు కష్టాల గురించి చెప్పడం జరిగింది. కానీ వీరందరూ కూడా వీళ్ళు భవిష్యత్తులో చదవాల్సిన ఒక ముందు వెళ్లాల్సిన వాళ్ళ ప్రాజెక్టు గురించి, నెక్స్ట్ ఏం చదవాలి, ఎలా తయారవ్వాలి దాని గురించి కూడా వాళ్ళ ప్రిన్సిపల్ మేడం గారు, శ్రీహరి గారు వీళ్ళు కూడా వివరించారు. దీనిలో భాగంగా వారందరూ కూడా మీకు ఎప్పుడు కూడా ఇలాంటి సమాజంలో దుష్పరిణామాలకు దూరంగా ఉంటూ మంచిగా చదువుకొని భవిష్యత్తు మంచి భవిష్యత్తును ఏర్పాటు చేసుకుంటానని వాళ్ళందరూ కూడా హామీ ఇవ్వడంతో ఈరోజు వాళ్ళకి ఈ అవగాహన కార్యక్రమం కల్పించడం జరిగింది. కాబట్టి ఈ యువతకి మేము ఇచ్చే ముఖ్య సందేశం ఏంటంటే, చూసేవాడిని మంచి అనుకొని ఆకర్షణ లోను కాకుండా వారి సొంత క్యారెక్టర్ వాళ్ళు బిల్డప్ చేసుకొని మంచిగా చదువులు చదువుకొని జీవితంలో స్థిరపడిన తర్వాత వివాహం కానీ ప్రేమ కానీ ప్రేమలు కానీ ఉండాలి కానీ తప్ప ఈ చదువుకునే వయసులో అలాంటి వాటికి దూరం ఉండాలని ఒక సందేశం ఇస్తూ ఈరోజు వాళ్ళకి అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం.